Welcome to Sama 6 TV news. Tanur మండల కేంద్రంలోని రామ్ మందిర్ ఆలయంలో బుధవారం సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా జన్మదిన వేడుకలు, కళ్యాణ మహోత్సవం, రాజపట్టాభిషేకం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం హిందూ వాహిని బజరంగదళ గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘనంగా శ్రీరామనవమి శోభాయాత్ర నిర్వహించారు. రాముని విగ్రహానికి ప్రత్యేక పూజలు చేసి శోభాయాత్ర ప్రారంభించారు. శోభాయాత్ర తిలకించడానికి చుట్టుపక్కల గ్రామాల భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. ఎస్ఐ లోకం సందీప్ పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ శోభాయాత్రలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మన పున్నోడు సాయినాథ్ అన్న, పున్నోడు సాయినాథ్ అన్న, గాలి రవన్న, దిలీప్ అన్న, కౌన్సిలర్ గారికి స్వాగతం, సుస్వాగతం. వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలన్న. వాళ్ళ గత 2 సంవత్సరాలుగా మమ్మల్ని ముందుకు నడిపిస్తూ పర్మిషన్లు ఇప్పిస్తున్న మన అడ్వకేట్ సాయినాథ్.
పండి అందరూ సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండి ఐక్యతతో కలిసిమెలిసి ఉండాలని కోరుతూ అందరికీ కూడా గ్రామ ప్రజలకు రామనవమి యొక్క హార్దిక శుభాకాంక్షలు. ఈరోజు మా గ్రామంలో మధ్యాహ్నం 12 గంటలకు విఠలేశ్వర మందిర్ రామాలయంలో రాముని యొక్క జన్మోత్సవ కార్యక్రమం జరుగు. విఠలేశ్వర మందిర్ అందరు కూడా శ్రీరామనవమి యొక్క శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
బోలో భారత్ మాతా.
కార్యకర్తలకు, హిందూ వాహిని కార్యకర్తలకు కూడా కష్టం తప్పలేదు. రాముడు కూడా 12 ఏళ్ళు అరణ్యవాసం చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ధర్మ మార్గంలో నడిచిండు కాబట్టి. ధర్మ మార్గంలో నడిచిన ప్రతి కార్యకర్తకు మనకు కష్టం తప్పది. అయినా కూడా ధర్మం ఎప్పటికి కూడా విజయం సాధిస్తుంది. ఆ ధర్మం విజయం సాధించడానికి మీరు ఎల్లవేళలా కృషి చేయండి. మీ వెనుక నాలాంటి కార్యకర్తలు ఎందరో ఉంటారు. మీరు ఎప్పుడు ఏ రాత్రి ఏ అవసరం వచ్చినా, మీరు ఎప్పుడు ఏ రాత్రి ఎప్పుడు ఏ ఫోన్ చేసినా మేము ఎప్పుడు కూడా స్పందించడానికి రెడీగా ఉన్నాం. ఏ అవసరం వచ్చినా కూడా మేము రావడానికి రెడీగా ఉన్నాం. ధర్మ మార్గంలో నడవండి. ఆ ధర్మము మనల్ని కాపాడుకుంటూ మనల్ని ముందుకు తీసుకుపోతుంది. రాముడు అంతటి వాడికే కష్టాలు తప్పలేదు కాబట్టి మనం వాని కింద చిన్న చిన్న మనుషులం. దేవుడంతటి వాడికే కష్టాలు తప్పలేదు, మనం మనుషులం కాబట్టి ఎప్పుడు కూడా ధర్మ మార్గంలో నడగండి. ఆ ధర్మ మార్గమే మనల్ని కాపాడుతుంది. ఈ యొక్క ర్యాలీని మనకు కోర్టు ఆంక్షల మధ్య మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇంతకంటే పెద్ద ఎత్తున ర్యాలీ మనము వచ్చే సంవత్సరం మన ధర్మం ఏదైతే ప్రభుత్వం నడుస్తుంది, అధర్మ ప్రభుత్వం ఉంది, మన ధర్మం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం మన ర్యాలీని పెద్ద ఎత్తున మొత్తం కాషాయ కండువాలతో, కాషాయ జెండాలతో పెద్ద ఎత్తున పర్మిషన్ ఏవైతే తీసుకున్నామో ఆ పర్మిషన్ను తగ్గట్టు ఆ షరతులతో కూడిన పర్మిషన్ను మనం గౌరవ న్యాయస్థానానికి ఏదైతే మనకు పర్మిషన్ ఇచ్చిందో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ 2 నుంచి మనకు 5 గంటల వరకు, 6 గంటల వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ప్రశాంత వాతావరణంలో మన యొక్క ర్యాలీని కొనసాగిస్తూ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి తేడా లేకుండా అందరికీ రాముడు ఏ విధంగా నడిచిందంటే రామరాజ్యం అంటే వట్టిగానే అన్నారు. రాముడు ధర్మ మార్గం నడిచింది కాబట్టి రామునికి రామరాజ్యం రావాలంటాడు. అదే మార్గంలో మనం నడుస్తూ అందరి మన్ననలను పొందుతూ ఈ ర్యాలీని ప్రశాంత వాతావరణంలో కొనసాగిస్తూ అందరికీ జై శ్రీరామ్ తెలియజేసుకుంటూ ఈ యొక్క నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన తానూరు గ్రామ హిందువాణి కార్యకర్తలకు, తానూరు గ్రామ ప్రజలందరికీ మనపూర్వక హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.